రజక వృత్తిదారులకు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండగా 2018లో రజకుల సంక్షేమం గురించి రజకుల వృత్తిదారుల చెరువు వద్ద జీవో నెంబర్ 75లో ఉచిత కరెంటు ఆదేశాలు ఇచ్చిన ప్రకారం ఉమ్మడి జిల్లాలో రజక వృత్తిదారులకు దరఖాస్తు చేసుకున్న గ్రామాల్లో వారికి ఉచిత కరెంటు ఇవ్వాలని, ఈ జీవో నెంబర్ చేయాలని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక జనసంఘ అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య కోరారు. సోమవారం పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం కన్నాపురం తదితర గ్రామాల నుండి రజకులు అధికారులను కలిసిన అనంతరం జిల్లా రజక సంఘ భవనానికి వచ్చి వారి సమస్యలను తెలిపారు. ఈ సందర్భంగా కన్నాపురం రజకులు మాట్లాడుతూ తమ చెరువు వద్ద బోర్ విద్యుత్ కనెక్షన్ ఎంపీ నిధుల నుండి మంజూరు చేసి చెరువు వద్ద రజక విశ్రాంతి భవనానికి నిధులు మంజూరు చేయాలని అధికారులను జిల్లా రజక సంఘ నాయకులను కోరారు. ఈ సందర్భంగా కట్లయ్య మాట్లాడుతూ చెరువు 70 సంవత్సరాల క్రితం ప్రభుత్వ ఆదేశాల ప్రకారం కన్నాపురం రజకులకు ఇవ్వటమైందని, 11 ఎకరాల చెరువుని ఆక్రమణదారులతో రజకులు ఇబ్బందులు పడుతున్నారని, చెరువు 5 ఎకరాలు కుదించిపోయిందని, ఆక్రమణదారులతో రెవెన్యూ అధికారులతోనూ పోరాడి పోరాడి రజకులు అలసిపోయారని అన్నారు. అనంతరం కన్నాపురం గ్రామ రజక సంఘ జిల్లా అధ్యక్షుల సమక్షంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా దాచేపల్లి ధర్మరాజు, ఉపాధ్యక్షులుగా పాలూరు లక్ష్మీనారాయణ, కార్యదర్శిగా పాలూరి బ్రహ్మయ్య, జాయింట్ కార్యదర్శిగా బోగోలు శ్రీను, కోశాధికారిగా తాడేపల్లి శ్రీను, సలహా సభ్యులుగా వెల్లంకి రామాంజనేయులు, చలపతి సుబ్రహ్మణ్యం, దాచేపల్లి రామారావు, చలపతి వెంకట సాయిలను ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా రజక సంఘ నాయకులు బి శ్రీనివాస్, కొమ్మంటి మురళి, పలువురు రజకులు హాజరయ్యారు.
హలో హలో, ఈరోజు ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం కన్నాపురం అనే గ్రామం నుంచి జిల్లా అధికారులకు తమ సమస్యలు తెప్పుకోవడానికి రావడంతో పాటు ఉమ్మడి జిల్లా రజక సంఘ భవనానికి కూడా రావడం, వారు పలు సమస్యలను జిల్లా సంఘం దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఈ కన్నాపురం అనే గ్రామంలో సుమారు 60 కుటుంబాల రజకులు రజక వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్నారు. సుమారు 70 ఏళ్ల క్రితం వీరికి దర్శనాల చెరువు అనే చెరువు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారంగా సుమారు 10 ఎకరాల చెరువును కేటాయించడం జరిగింది. సుమారు 25 సంవత్సరాల క్రితం అప్పుడు జిల్లా కలెక్టర్ ఏలూరు వారి ఆదేశాల ప్రకారంగా వీరికి రజక విశ్రాంతి భవనాన్ని కూడా మేము మంజూరు చేయటం, అప్పట్లో ఉండే శాసనసభ్యులుతో కూడా ఆ విశ్రాంతి భవనాన్ని మేము ప్రారంభోత్సవం చేయటం జరిగింది. అయితే ఈ చెరువు పూర్తిగా ఆక్రమణలతో నిండిపోవటం, 11 ఎకరాల చెరువు సుమారు 5 ఎకరాలు కుదించుకుపోవటం దురదృష్టకరమైన విషయం. కట్ చేసి.